నా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఆడపడుచు అయితే ఈ శన కర్రీ అయితే ప్రిపేర్ చేసింది. ఒకవేళ మీకు ఈ వీడియో చూడాలనిపించకపోతే స్కిప్ చేసేసేయండి. ఇక్కడ శన మంచిగా ఒక రెండు మూడు సార్లు నిమ్మకాయను కొంచెం ఉప్పు వేసుకొని వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాం మేమైతే. అయితే ఇది ఓన్లీ ఎండాకాలంలో మనకి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండాకాలంలోనే ఎగ్స్ అనేది ఫిష్ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆ టైంలోనే కొంచెం శన అనేది ఎక్కువగా వచ్చింది. సో పెద్ద చేప కాబట్టి ఇక్కడ మా ఆడపడుచు అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది, నేనైతే చేయట్లేదు. ఇప్పుడు ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ కర్రీ నార్మల్ ఎగ్ కర్రీ, మనం ఎగ్ ఫ్రై ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్, బట్ టేస్టీగా ఉంది కర్రీ అయితే. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిపోయాక అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి. మా సైడ్ అయితే ఇది శన అంటారు, మీ సైడ్ ఏమంటారో కూడా కమెంట్ చేయండి. ఫిష్ ఎగ్ కర్రీ కూడా అంటాము. ఇలా కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మేము శనని ఇక్కడ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ ఏమీ లేకుండా ఇలా తీసేసుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక దీన్ని డైరెక్ట్గా కలిపేసుకోవాలి. ఇది కొంచెం పొడి పొడి వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. కింద మనకు అడుగు అనేది అంటుతూ ఉంటుంది, సో కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే కింద కొంచెం మాడిపోతుంది. ఇది ఒక పది నిమిషాలు ఇలానే కలుపుతూనే ఉంది తనైతే. ఇక్కడ ఇది కొంచెం మనకు కొంచెం కౌసు వాసన అనేది వస్తుంది. సో దీంట్లో కొంచెం ఆ స్మెల్ రాకుండా ఉండాలి అంటే, ఫిష్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ నిమ్మకాయ అయితే ఇలా పిండేసుకున్నాము. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు, సరిపడంత కారం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మంచిగా కింద రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. దీనికి ఎక్కువ మసాలాలు కూడా ఉండదు. ఇలా చూసారా, మంచిగా పొడి పొడిలో వస్తుంది. ఇలా పొడి పొడిగా అయిపోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా ఇంకొంతసేపు అలా వేగనివ్వాలి. ఇక్కడ మా ఆడపడుచు అయితే కొంచెం టేస్ట్ చూసింది, ఉప్పు కారం సరిపోయిందా అని. పిల్లలకు సరిపోయేటట్టయితే మేమైతే ప్రిపేర్ చేసాము, ఎక్కువ లేకుండా కారం అలా ఇలా వేసుకొని ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని అలానే కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకున్నాము ఇక్కడ మేమైతే. అంతే, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. అంతే, మన శన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు అనేది కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.